MPPS Bhumpally. Hello, good evening పిల్లలు. నేను ఎవరా అని చూస్తున్నారా? నేను మీ నేస్తాన్ని. అదే ఇప్పుడే గుడిగుడి అడుగులు వేస్తూ ఆవిర్భవించిన Village BAGను. నాలో ప్లాస్టిక్ని వేస్తారు. ప్లాస్టిక్ వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి. ప్లాస్టిక్ కాల్చేయడం వలన పర్యావరణం కాలుష్యం అవుతుంది. అదే ప్లాస్టిక్ బదులు పేపర్ సంచులు వాడడం వల్ల పర్యావరణానికి మంచిది. అసలు నేను పుట్టిన భూంపల్లి ప్రాథమిక పాఠశాలలో నన్ను Earth Foundation నిర్వహించింది. అక్కడ ఆ చిన్ని స్నేహితులు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. వాళ్ళు తెచ్చుకున్న చిరుతిండి కాగితాలను నాలో వేసేవాళ్ళు. వాళ్ళతో పాటు నాకు ప్రాణమిత్రులు ఉన్నారు. వారి పేరు పర్యావరణం, భూమి. ఆ ప్లాస్టిక్ భూతం నా స్నేహితులను చాలా హింసిస్తుంది. భూమిని, పర్యావరణాన్ని కాలుష్యం చేస్తుంది. భూమిలో ప్లాస్టిక్ కలిసిపోక గులగులగా చేస్తుంది. సార్, రండి సార్, నన్ను ఇంకా కొన్ని స్కూళ్ళ చిన్నారులకు పరిచయం చేయండి సార్. నాకు వాళ్ళతో కలిసి ఉండాలని ఉంది సార్. నేను మీ ఆలోచనలకు తగ్గట్టుగా ఉంటాను సార్. ప్లీజ్ సార్, నాకు ఇంకొన్ని స్కూళ్ళకు పరిచయం చేయండి సార్. Thank you.